ఉరుకుల పరుగుల జీవితం, క్షణం తీరిక లేని సమయం. ఉదయాన్నే నిద్ర లేవడం, గబగబా రెడీ అయి ఆఫీసులకు పరిగెత్తడం, సాయంకాలం ఇంటికొచ్చేసి నిద్రకు ఉపక్రమించడం, ఇదే జీవన విధానం అయిపోయింది చాలామందికి. మరి ఆరోగ్యానికి అవసరమైన వ్యాయామం కోసం రోజులో అర్ధగంటైనా కేటాయిస్తున్నామా అంటే సమాధానం లేని ప్రశ్నే. మరెలా? ఆఫీసులకు వెళ్లేవారు, గంటలకు గంటలు కుర్చీలకే పరిమితమయ్యేవారు వ్యాయామం చేసేందుకు మార్గమే లేదా అంటే ఎందుకు లేదు, ఉందని అంటున్నారు వ్యాయామ శిక్షకులు. ఓవైపు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు అదే కుర్చీలో కూర్చుని వ్యాయామం చేయొచ్చని అంటున్నారు. మరి ఆ విధానం ఎలా ఉంటుంది? కుర్చీలో కూర్చుని చేసే వ్యాయామాలు ఎన్ని రకాలు, తద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలు లాంటివి అన్నింటినీ సమగ్రంగా వివరించే ప్రత్యేక కథనమే నేటి ఇది సంగతి.
మారుతున్న జీవనశైలి మనిషిని అనారోగ్యానికి దగ్గర చేస్తుంది. అందుకే చాలామంది కూడా సో ఫిట్నెస్ మీద దృష్టి సారించి యోగా కావచ్చు, జిమ్లకు వెళ్ళడం, రకరకాల వ్యాయామాలు చేస్తూ ఆరోగ్యం మీద దృష్టి పెడుతున్నారు. మరి ఈ క్రమంలో కూర్చున్న చోటనే సో కాసేపు చాలామంది ఉద్యోగులు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, గంటల తరబడి కూర్చోవడం వల్ల తీవ్ర అనారోగ్య సమస్యలను వాళ్ళని వేధిస్తుంటాయి. మరి కూర్చున్న చోటనే ఎలాంటి వ్యాయామాలు చేయాలి, దాని ద్వారా మన శరీరాన్ని మళ్ళీ ఏ విధంగా ఉత్తేజపరచవచ్చు అనేది వివరించడానికి మనతో పాటు ప్రముఖ యోగా శిక్షకులు రమేష్ ఉన్నారు. మనం కూర్చున్న చోట IT ఉద్యోగులు కావచ్చు, సాధారణ ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేదంటే చిరు ఉద్యోగులు కావచ్చు, చిరు వ్యాపారులు, అలా కూర్చున్న చోటే ఏ విధంగా వ్యాయామం చేయవచ్చు, దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, శారీరకంగా మనం ఏ విధంగా మళ్ళీ ఉత్సాహంగా ఉండొచ్చు అనేది వివరించబోతున్నారు. మరి రమేష్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్ గారు నమస్తే.
స- నమస్తే అండి, శుభోదయం.
సో చాలామంది కూడా మనం చూస్తుంటాం, సో మీరు యోగా ఇన్స్ట్రక్టర్గా ఉన్నారు కాబట్టి మీ దగ్గరికి చాలామంది వస్తుంటారు.
ఉమ్,
సో ఉద్యోగులు, విద్యార్థులు చాలామంది వస్తుంటారు కాబట్టి అసలు మనం కూర్చున్న చోట ఏ విధంగా ఫిట్నెస్గా ఉండొచ్చు, సో దానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఉమ్. ఆ, చాలా ఉన్నాయండి మనకు. అంటే మనం ఇప్పుడు ఏదైనా సరే ఒక పనిని చేస్తున్నప్పుడు మనం ఇలానే చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇట్లా గంటలు గంటలు కూర్చున్నప్పుడు మనకి నెక్ పైన కావచ్చు, మనకి హ్యాండ్స్ పైన కావచ్చు, బాగా ఒత్తిడికి లోనవుతుంటాయి. ఇలా ఒత్తిడికి లోనైనప్పుడు ఏమవుతుందంటే వాటి నరువు పైన వేటు పడి నరువు ఒత్తిడికి లోనయ్యి ఏమవుతుందంటే మనకి ఇట్లా నెక్కుకు సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే మనకి సర్వైకల్ స్పాండిలైటిస్ కావచ్చు, నెక్కుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి మనం చాలా చాలా వరకు చూస్తున్నాం. మన కాడికి చాలా మంది ఇప్పుడు బిజినెస్ మ్యాన్లు కానీ సాఫ్ట్వేర్స్ అంటే సిట్టింగ్లో ఎక్కువసేపు స్పెండ్ చేసి జాబ్ చేసే వాళ్ళు మన కాడికి వస్తుంటారు చాలా వరకు. అయితే వాళ్ళకంటే మెయిన్ రీజన్ నా కాడికి వచ్చి సార్ నాకు ఇట్లా బ్యాక్ పెయిన్ ఉంది, ఆ లోవర్ బ్యాక్ పెయిన్ ఉంది, తర్వాత నెక్ ప్రాబ్లం ఉంది, ఇట్లా నాకు సయాటికా పెయిన్ ఉంది అని చెప్తుంటారు. ఇట్లా అంటే దానికి రీజన్ ఏంటంటే ఈ ఒకటే ప్లేస్లో మనం ఒక గంటలు గంటలు మనం ఇలా స్థిరంగా కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఆ వెయిట్ వాడి బాడీ వెయిట్ మన వెయిట్ మన మీదనే పడి ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఎప్పుడు ఇలా కూర్చున్నప్పుడు అప్పుడప్పుడు మనం ఏం చేసుకోవాలి, నెక్ రొటేషన్స్ ఉంటాయి. ఇప్పుడు నెక్ రొటేషన్స్ ఇట్లా రొటేటివ్ మనం ఇట్లా హెడ్ మంచి ఇట్లా మనం ఇలా క్లాక్ వైజ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా హెడ్ని ఇలా క్లాక్ వైజ్ చేసుకుంటూ కొంచెం హెడ్ మూమెంట్స్ ఇస్తున్నారు. తర్వాత రివర్స్ యాంటీ క్లాక్ వైజ్ ఇలా చేసుకున్న తర్వాత ఇందులో మనకి వేరియేషన్స్ ఉన్నాయి. అంటే మరి వీటిని మనం ఏమంటాం అంటే మనకి యోగాలో దీన్ని ఏమంటాం అంటే నెక్ రొటేషన్ చేసుకోవడం, బ్రెయిన్కు సంబంధించిన శిథిలీకరణ వార్మప్స్ అంటాం. అంటే శిథిలీకరించడం అంటే చల్లబరచడం. అంటే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్ పైన బాగా ఒత్తిడి పడి ఆ బ్రెయిన్ ఏమవుతుందంటే హీట్ అవుతుంది. అలా హీట్ ఎక్కిన బ్రెయిన్కు మనం ఏం చేసుకోవచ్చు అంటే ఇట్లా ఈ శిథిలీకరణ ఈ వార్మప్స్ చేసుకోవడం వల్ల బ్రెయిన్ అనేది మళ్ళీ చల్లబడి మళ్ళీ యాక్టివేట్ అవుతుంది. మరి అలా ఈ ఈ శిథిలీకరణ వార్మప్స్లో మనకు చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మనకి ఎగ్జాంపుల్ ఇన్హేల్ చేస్తూ ఇలా బ్రీత్ తీసుకుంటూ ఇలా తల పైకి ఎత్తడం, మళ్ళీ బ్రీత్ అవుట్ చేస్తూ తల డౌన్ చేయడం, ఇలా ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోవాలి ఇలా. తర్వాత మళ్ళీ బ్రీతింగ్ చేస్తూ ఇలా లెఫ్ట్కి ఇలా టర్న్ అవ్వడం ఎటు పూర్తిగా, అంటే మన స్పైన్ వెనుక మనకు షోల్డర్ భుజం చూడడం ఇలా, మళ్ళీ ఎక్సైల్ చేస్తూ సెంటర్కి రావడం, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ రైట్ సైడ్, ఇలా ఈచ్ సైడ్ ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోవాలి. తర్వాత చేసుకున్న తర్వాత ఏం చేసుకోవాలి, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ ఇలా మన చెవును మన యొక్క ఎడమ చెవును ఎడమ భుజానికి ఇలా టచ్ చేయడం, మళ్ళీ ఎక్సైల్ చేస్తూ సెంటర్కి రావడం, ఇన్హేల్ చేస్తూ రైట్ సైడ్కు అంటే మన రైట్ చెవు రైట్ భుజానికి టచ్ చేయడం, అంటే కుడి చెవు కుడి భుజానికి టచ్ చేయడం, ఇలా ఇలా ఈచ్ సైడ్ ఒక ఫైవ్ టైమ్ చేసుకోవడం. తర్వాత మళ్ళీ ఏం చేసుకోవచ్చు, ఇలా ఇన్హేల్ చేస్తూ లెఫ్ట్కి ఇలా మన చిన్న చెస్ట్కి టచ్ అవుతూ ఇలా షోల్డర్కి వెళ్ళిపోవడం, మళ్ళీ ఎక్సైల్ చేస్తూ సెంటర్కి రావడం, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ రైట్ సైడ్కి వెళ్ళడం, ఇలా ఈచ్ సైడ్ ఒక ఫైవ్ టైమ్ చేసుకోవడం. తర్వాత ఇంకొకటి ఇలా ఇన్హేల్ చేస్తూ హెడ్ అప్, ఎక్సైల్ చేస్తూ డౌన్, ఇలా ఇగో అంటే left to right, right to left ఇలా ఇలా. దీని తర్వాత ఏం చేసుకోవచ్చు, మళ్ళీ రొటేట్ చేసుకోవచ్చు హెడ్ ఇలా రాక ఇలా ఇన్హేల్ చేస్తూ head up, exhale to down, ఇలా క్లాక్ వైజ్, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్. బ్రీత్ తీసుకుంటూ తల పైకి అనాలి, బ్రీత్ వదులుతూ డౌన్ అనాలి.
దీనివల్ల ఫలితం ఏంటి?
దీనివల్ల మనకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయంటే మెయిన్ మనకు సర్వైకల్ స్పైనల్ ఇష్యూస్ క్లియర్ చేసుకోవచ్చు. మరియు ఈ బ్రెయిన్కి సంబంధించిన ఈ నరువును మనకు ఏమైనా పట్టేసినట్లయితే మనకి క్లియర్ క్లియర్ అవుతుంది. అంటే ఎప్పుడు క్లియర్ అవుతుంది, ఓన్లీ ఇట్లాగా బ్రీత్ తీసుకోకుండా ఓన్లీ ఇలానే చేసినాం అనుకో మనకు రిజల్ట్ అంత ఎఫెక్ట్ ఉండదు, మనకు యాభై శాతమే ఉంటుంది. కానీ అదే మనం గాలి ఇలా తీసుకుంటూ బ్రీత్ తీసుకుంటూ ఇలా ప్రాణశక్తిని తీసుకుంటూ ఇలా తల పైకని అదే మళ్ళీ ప్రాణశక్తిని వదులుతూ ఇలా కిందికి అన్నప్పుడు ఏమవుతుందంటే మనం తీసుకున్న ప్రాణవాయువు ఆ ప్రాణశక్తి నరువుకు వెళ్ళి నరువులో మనం ఫీల్ చేస్తున్నాం. మనం బ్రీత్ తీసుకుంటూ ఇట్లా అన్నప్పుడు ఏమవుతుందంటే నరువులో ఫీల్ అవుతుంది. అది ఫీల్ కావడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ ప్రాణశక్తి నరువుని ఇంకా హండ్రెడ్ పర్సెంట్ యాక్టివేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే కూర్చొని పనిచేసేటప్పుడు ఎక్కువగా IT professional కావచ్చు, చాలామంది కంటి సమస్యలతో బాధపడుతుంటారు. ఐ సమస్య అనేది ఎక్కువగా వారిని వేధిస్తుంటుంది. మరి ఐ అంటే కంటి సమస్యను దూరం చేసుకోవడానికి కూర్చున్న చోట ఎక్కువగా ఆ ఐ బాల్స్ మూవ్ చేయడం వల్ల, లేదంటే కళ్ళు స్పెటికల్ కూడా చిన్న చిన్న పిల్లలు కూడా చాలామంది సో ఫోన్లు చూడడం కావచ్చు, లేదంటే సో రకరకాలుగా కంటి సమస్యతో బాధపడుతుంటారు. మరి కూర్చున్న చోటే ఐని మనం ఎలా కూల్ చేసుకోవచ్చు, మళ్ళీ వాటిని ఏ విధంగా సో ఉత్తేజపరచుకోవచ్చు,
ఇప్పుడు ఇది చూస్తున్నాం ఈ రోజులు ఏంటంటే అంటే ఏజ్తో సంబంధం లేకుండా ఇప్పుడు మనకు ఆ స్కూల్ పిల్లల నుండి మనకి IT employees కావచ్చు, అంటే ఆ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మనకి చూస్తున్నాం ఈ రోజుల్లో మనకు ఐ అంటే కంటి సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. మనకి యోగాలో చూసుకున్నట్లయితే యోగాలో మనకు I I exercise ఉంటాయి, ఐని రొటేట్ చేయడం. తర్వాత మనకు అదే యోగాలో చూసుకున్నట్లయితే మనకు ప్రాణాయామాస్ ఉంటాయి. మనకు అదే మనకు యోగాలో చూసుకున్నట్లయితే మనకు ఆసనాస్ ఉంటాయి. వీటి ద్వారా మనం ఐ పవర్ను పెంచుకోవచ్చు. అది మనకు ఆ యోగాలో ఉంది. ఎగ్జాంపుల్ మనకు I rotations. ఇప్పుడు I I exercise ఎలా ఉంటాం అంటే మనకు ఇలా ఫస్ట్ మనం ఇలా థంపింగర్స్ ఇలా పెట్టుకొని ఓన్లీ మనం హెడ్ మూమెంట్ లేకుండా ఓన్లీ ఐ మూమెంట్ తోటి ఇలా చూస్తున్నారు ఇలా. తర్వాత ఇలా ఇలా ఇట్లా మనం ఒక థర్టీ సెకండ్స్ ఒక వన్ మినిట్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇలా స్లోగా ఇలా ఐ ఇలా ఆ చేతు థంపింగర్స్ ఇలా నీల్స్ ఇట్లా పైకి వెళ్ళిపోతూ మనం ఆ థంపింగర్స్ నీల్స్నే చూస్తున్నాలి. ఐని బ్లింకింగ్ చేయొద్దు. ఐని బ్లింకింగ్ చేయకుండా ఈ moment hand moment hand movement and eye మూమెంటే ఉండాలి. ఏమాత్రం మన బాడీ మూమెంట్ ఉండదు. ఇది ఒక వేరియేషన్. దీని తర్వాత ఇలా ఈచ్ మనం వేరియేషన్ ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్ చేసుకోవచ్చు. దీని తర్వాత మనకి ఇంకా చేతులతో పని ఉండదు ఇక. అప్పుడు ఐతోటి పని ఉంటుంది. ఐతోటి ఎలా అంటే ఇలా లెఫ్ట్కు రైట్కు ఐ మూమెంట్ ఇలా ఇలా పూర్తి మనం ఇట్లా లెఫ్ట్కి ఇలా ఐని టర్న్ చేసినప్పుడు మన ఎడమ చెవు ఉంది కదా, ఈ ఎడమ చెవును చూడడానికి ట్రై చేస్తున్నాం. పూర్తి మన యొక్క ఐ ఫోకస్ ఎక్కడ ఉండాలి, ఎడమ చెవు పైన ఉండాలి. మరియు ఇలా కుడి పక్కకు టర్న్ అయినప్పుడు మన యొక్క కుడి పక్కకి ఇలా టర్న్ అయినప్పుడు ఏం చేయాలి, మన మన ఫోకస్ ఐ ఫోకస్ పూర్తిగా కుడి చెవు పైన ఉండాలి. ఇలా ఇలా లెఫ్ట్కు రైట్కు లెఫ్ట్కు రైట్కు ఇలా ఇలా మనం ఒక థర్టీ సెకండ్స్ అలా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో మనకి ఏముంటుంది మళ్ళీ up down up down look up look down look up look down ఇలా వేరియేషన్స్ ఉంటాయి. ఇలా ఈచ్ వేరియేషన్ మనం ఒక థర్టీ సెకండ్ చేసుకోవచ్చు. మరియు ఇలా లెఫ్ట్కి ఇలా down right up left down right up eye movement ఇలా లెఫ్ట్ డౌన్ రైట్ అప్ ఇలా ఇలా
ఎంతసేపు చేసుకోవచ్చు ఇలా?
ఇలా మనం ఒక టెన్ టు ట్వంటీ సెకండ్ చేసుకుని చాలా బాగుంటుంది.
సో నెక్ ఎక్కువగా కూర్చున్న చోట పనిచేయడం వల్ల వెన్న వెన్నెముకకు సంబంధించినటువంటి బ్యాక్ పెయిన్ అనేది సో ఎక్కువగా మనం తరచూ వేధిస్తుంటుంది. సో చాలా మందిలో సో వెన్నెముక సంబంధించి కావచ్చు, బ్యాక్ పెయిన్కి సంబంధించి ఎక్కువగా బాధపడుతుంటారు. సో మరి బ్యాక్ పెయిన్కి సంబంధించి కూర్చున్న చోట ఎలా రిలాక్స్ అవ్వచ్చు, ఎలా దాన్ని ఆ నొప్పి నివారణకి సో ఎలాంటి మార్గాలు ఉన్నాయి?
ఎగ్జాంపుల్ మనకు యోగాలో అసలు ఈ lower back pain, back pain, L four L five అంటే చాలా మేజర్ ఇష్యూస్ మనకి యోగా ఆసనాస్ త్రూలా మనం ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. మనకి నా కాడికి వచ్చే స్టూడెంట్స్కి అయితే నేను ఒక one month and half two మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుంది. అదే మనకి ఇట్లా చైర్లో కూర్చొని మనం ఈడ ఈ ప్లేస్లో ఇక్కడ ఇటు కూర్చొని మనం ఈ చైర్లో కూర్చొని మనకు లో మనకి స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ మనం క్లియర్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇలా చేతులు హ్యాండ్ మూమెంట్ ఇలా తీసుకొని ఇన్హేల్ చేస్తూ ఇలా మన లెఫ్ట్కి ఇలా పూర్తిగా ఇలా టర్న్ కావడం, ఇలా మళ్ళీ exhale to center, inhale to ఇలా left side, exhale to center, ఇలా చేసుకొని మళ్ళీ ఇలా ఇన్హేల్ టు ఇలా exhale to center, inhale to right side, exhale to center. అంటే ఎప్పుడైతే మనం బ్రీత్ తీసుకుంటూ మనం ఇట్లా బాడీ మూమెంట్ ఉన్నప్పుడు అయితే ఏమవుతుందంటే మనకు నరువు అనేది ఫస్ట్ నరువు యాక్టివేట్ అవుతుంది. నరువు యాక్టివేట్ కావడం అంటే మన బాడీలో ఉన్నటువంటి మజిల్ యాక్టివేట్ అవుతుంది, బోన్ యాక్టివేట్ అవుతుంది, టోటల్ బాడీ యాక్టివేట్ అవుతుంది. ఇలా తర్వాత మనం ఇంకా వీలుంటే ఇట్లాగా ఇలా వన్ ఇలా ఇన్హేల్ చేస్తూ exhale to center, inhale to ఇలా చేసుకోవచ్చు. లేదా మన చైన్ ఇలా పట్టుకొని ఇలాగో ఇలా వన్ టూ, ఒక స్పైన్ మీద బాగా ఒత్తిడి పడుతుంది, three four. Compulsory breathing breathe చేసుకొని చేయాలి. బ్రీత్ తీసుకుంటూ ప్రాణశక్తిని తీసుకుంటూ ఇలా టర్న్ అవుతున్నా నేను. మళ్ళీ బ్రీత్ని వదులుతూ ప్రాణశక్తిని వదులుతూ మధ్యలోకి వస్తున్నా. ఇలా బ్రీత్ తీసుకుంటూ ఇలా మనకేమవుతుంది, తక్షణం ఇమ్మీడియట్లీ మనకు మన స్పైన్ అనేది రిలీఫ్ అవుతుంది.